హాయ్ హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. అన్నంలోకి మనకు ఇష్టంగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని చిటపట్లాడాక ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కట్ చేసుకున్నవి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను నేనైతే. ఇవి వేసాక ఆనియన్స్ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత ఫ్రెష్గా ఉండే కరివేపాకు కూడా వేసుకొని వేపుకోవాలి మూత పెట్టుకొని. దొండకాయలు అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. నేనైతే దొండకాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే అందులో వేసుకుంటున్నాను. కొంతమంది అయితే దొండకాయలు పసుపు వేసి బాగా పిండి ఆ రసం పక్కన పడేసి మామూలుగా దొండకాయలు ఉంటాయి కదా, అవి వేస్తారు. అప్పుడు త్వరగా ఫ్రై అయిపోతాయి. అలా కాకుండా ఇలా చేశారు అంటే మీరు ఇలా చేశారంటే ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. దొండకాయలు కట్ చేసి పెట్టుకున్న వేసాక పసుపు అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల బాగా ఫ్రై అవుతాయి. ఇంకా అలాగే ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాల్సిన అవసరం లేదు ఫ్రైస్కి. ఎందుకంటే దొండకాయ ముక్కలు వేసిన తర్వాత కూడా ఆనియన్స్ అనేవి మూత పెడితే ఫ్రై అవుతూ ఉంటాయి. అందుకని చెప్పి గోల్డెన్ కలర్ అయితే రావాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి దొండకాయలు ఫ్రై అయ్యేంత వరకు మంచిగా. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్కి ఒకసారి మూత తీసి మంచిగా కలుపుకోవాలి, అడుగు మాడుతుందేమో చూసుకుంటూ. నిజంగా నేను చెప్తున్నానని కాదు, కానీ ఇలా చేశారంటే మీరు దొండకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇది నేను ఆఫ్టర్నూన్ ఈవినింగ్కి రెండింటికి కలిపి చేస్తున్నాను. అందుకే ఎక్కువ దొండకాయలు అయితే కట్ చేశాను. కట్ చేసే విధానం కూడా చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి, అంత పని కూడా ఎక్కువగా ఉండదు. చాలామంది ఫ్రైస్ చేయాలంటే ఇవి మగ్గవు అని చెప్పేసి కొంచెం ఫ్రైస్ అనేది అవాయిడ్ చేస్తారు. కానీ మనం చిన్నగా కట్ చేసుకుని త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు నేనైతే కారం వేసుకుంటున్నాను. మనకి ఎంత కావాలంటే మన రుచికి తగ్గట్టుగా అంత కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ మగ్గింది అనుకోండి, కారం వేశారు కాబట్టి మాడిపోతుంది. ఇలా మగ్గించుకున్న తర్వాత తీసి లాస్ట్లో లాస్ట్లో మసాలా యాడ్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది టేస్ట్. మసాలా యాడ్ చేశాక ఒక టూ మినిట్స్ ఉంచి ఆఫ్ చేసుకోండి స్టవ్. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంక ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి.